No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టూ టాప్ క్వాలిటీ అంటే క్వాలిటీ కలిగిన ఒక కోడిపుంజు, భీమవరం జాతికి చెందిన మెట్టవాటానికి సంబంధించిన ఇది గట్టి కాకిడేగ కోడిపుంజుని మీ ముందు తీసుకొచ్చండి. చాలా అతి తక్కువ ధరలో ఉందండి. కాస్ట్ కూడా బ్రదర్ చాలా రీజనబుల్ ధరలో పెట్టారండి. ఆయన పేరు రాజు గారు. అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ అండి, తెలంగాణ హైదరాబాద్గా చెప్పారండి బ్రదరు. ఇది గట్టి కాకిడేగ కోడిపుంజు అండి. దీని యొక్క ఏజ్ వచ్చేసి 10 నెలల వయసు కలిగిన పట్టా అండి. హైట్ 23 అంగుళాలు, వెయిట్ వచ్చి 2 కిలోల 900 గ్రాములు ఉందని చెప్పారండి బ్రదరు. దీని యొక్క ధరను బ్రదర్ మనకు 5,500గా చెప్పారండి, 5,500గా. అది ఫిక్స్డ్ కాదండి, అందులో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తామన్నారండి. ఈ పుంజుకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. ఎవరైతే ఈ పుంజు నచ్చి చూసి తీసుకున్నామనే వాళ్ళు దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసి అయినా తీసుకోవచ్చండి. లేదంటే బ్రదర్ ట్రాన్స్పోర్ట్ అయినా కూడా చేస్తామని చెప్పారండి. క్లియర్గా ఏ విధమైన ఇబ్బంది లేదని చెప్పారండి. ఆయన పేరు రాజు గారు. అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ తెలంగాణ అండి. ఇది గట్టి కాకిడేగ కోడి పుంజండి. హైట్ దీని ఏజ్ వచ్చేసి 10 నెలల వయసు కలిగిందండి. హైటు 23 అంగుళాలు, వెయిట్ వచ్చి 2 కిలోలు 900 గ్రాములుగా చెప్తున్నారండి బ్రదరు. దీని యొక్క ధర బ్రదర్ మనకు 5,500గా చెప్పారండి. అది ఫిక్స్డ్ కాదండి, అందులో స్మాల్ డిస్కౌంట్ కూడా చేస్తామన్నారండి. ఈ పుంజుకు బ్రదర్ ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తామన్నారండి. ఎవరైతే ఈ పుంజు నచ్చి చూసి తీసుకున్నారో దగ్గరికి వెళ్ళిన చూసి తీసుకోవచ్చండి. లేదంటే బ్రదర్ ట్రాన్స్పోర్ట్ ద్వారా అయినా పంపిస్తామన్నారండి. అట్లాగే మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇటువంటి అతి తక్కువ ధరలో మీ ముందుకు మంచి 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 కోడి పుంజులు మీ ముందుకు తీసుకొస్తానండి. మంచి క్వాలిటీ కలిగినవి అతి తక్కువ ధరలో తీసుకొస్తానండి. ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అట్లాగే మంచి క్వాలిటీ కలిగిన కోడి పుంజులు కూడా మన ఛానల్లో తీసుకొస్తుంటారండి, మంచి అతి తక్కువ రీజనబుల్ ధరలు అండి. Okay friends, bye friends, thank you friends.